అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల్లో ప్రతిరోజు విషం చిమ్మేటటువంటి వార్తల్ని రాసి వాళ్ళు ఏ విధంగా రాక్షస ఆనందాన్ని పొందుతారో చూస్తూనే ఉన్నాం. అది రోజు రోజుకి శృతి మించుతుంది. శృతి మించి విచ్చలవిడితనంగా ఇష్టం వచ్చినట్టుగా ఆ పత్రికలు రాస్తున్నటువంటి వార్తలు ఈరోజు కూడా అలానే బరితెగించి రాశారు. ఈరోజు రాసినటువంటి వార్తలు ఏంటో ఒక్కసారి చూద్దాం. అతి చేయటంలో కానీ అబద్ధాలు ఆడటంలో కానీ అసలు ఆ తండ్రి కొడుకులను మించిన వాళ్ళు ఈ భూప్రపంచంలోనే లేరు. మామూలు నటించరు, మామూలు అతి నటన కాదు. కళ్ళార్పకుండా స్కూల్కి వెళ్ళి పిల్లల మధ్యలో నిలబడి కూడా అబద్ధాలు ఆడటం వీళ్ళకి తప్ప ఎవరికి చేత కాదు. ఆ తండ్రి కొడుకులే నారా చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్. వీళ్ళు నిన్న టీచర్సు ఏదైతే పేరెంట్స్ స్టూడెంట్స్ ఈ మీటింగ్ ఏదైతే ఉందో, ఇది ప్రతి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం జరిగింది. కానీ ఇట్లా ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా కోట్ల రూపాయలు తగలేసి ఈ షో పుట్టప్ కార్యక్రమం ఎప్పుడూ చేయలే. ఎందుకంటే ఈ తండ్రి కొడుకులకి ఈ షో పుట్టప్ కార్యక్రమం ఉంటుంది కానీ ఉపయోగపడే కార్యక్రమాలు ఒకటి చేయరు. సో రామారావు గారు చెప్పారు కదా, వీళ్ళు ఎంత గొప్ప నటుడో, నన్ను మించిన నటుడు నారా చంద్రబాబు నాయుడు అంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడిని మించిన నటన నిన్న నారా లోకేష్ గారు అతి వినయం దూర్త లక్షణం కంటే దారుణంగా నిన్న వ్యవహరించినటువంటి తీరు. దానిలో నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఒకసారి చూడండి. మీ బిడ్డల భవిత నా బాధ్యత, ప్రభుత్వ బడుల్లో సీట్లు లేవని బోర్డు పెట్టే పరిస్థితి రావాలి, పాఠశాలలో మన పిల్లలను తీర్చిదిద్దే దేవాలయాలని ఊరంతా గుడిని కాపాడుకున్నట్టే బడి బాగోగులు చూసుకోవాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. మరి అంతకుముందు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజున ఒక బడిని బాగు చేసావు చంద్రబాబు నాయుడు గారు? జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడులో భాగంగా ఏదైతే మొదటి విడతలో 15,715 స్కూళ్ళు, రెండో విడతలో 22,344 స్కూళ్ళు, మొత్తంగా ఏదైతే 38,000 స్కూళ్ళను జగన్మోహన్ రెడ్డి గారు బాగు చేసి అది కూడా దాదాపు 11,669 కోట్లతో నాడు నేడులో భాగంగా ఏదైతే అక్కడ రక్షిత తాగునీరు కానీ, ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు, పరిశుభ్రమైనటువంటి మరుగుదొడ్లు, మంచి ఫర్నిచరు, పెయింటింగు, మరమ్మతులు, finishing, green chalk board, kitchen, ప్రహరీ గోడలు, ఇంగ్లీష్ ల్యాబు, అదనపు తరగతుల గదులు, డిజిటల్ క్లాస్ రూము, ఇలాంటి అన్ని మౌలిక సదుపాయాలతో జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూళ్ళు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బాగు చేస్తే నువ్వు ఆ స్కూల్కి వెళ్ళి ఆ ఫోటోలో కనపడుతుంది పిల్లలు కూర్చున్నటువంటి బెంచ్లు. సో అక్కడికి వెళ్ళి నువ్వు ఈరోజు షో పట్టప్ చేసినటువంటి కార్యక్రమం. నువ్వే చెప్పావు కదా విద్య అసలు ప్రభుత్వ బాధ్యత కాదని ఒకప్పుడు, అదంతా నారాయణ చైతన్య వాళ్ళు చూసుకోవాలి, కార్పొరేట్ వాళ్ళు అని చెప్పింది నువ్వే. ఈరోజు మళ్ళీ షో పుట్టప్ కార్యక్రమం. దాంట్లోకి వెళ్ళి ఏమంటాడు, నేను ముఖ్యమంత్రిగా 12 సార్లు డిఎస్సి నిర్వహించి 1.66 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాడంట. గత ప్రభుత్వం ఒక్క టీచర్ను నియమించలేదంట. ఎందుకు పచ్చి అబద్ధాలు మాట్లాడతావు చంద్రబాబు నాయుడు గారు?
జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిఎస్సి ఉద్యోగాలు ఇవ్వకపోతే ఆ పెండింగ్లో ఉన్నాయి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. మళ్ళీ నువ్వు ఇచ్చేసా అని చెప్పి క్రెడిట్ చేసుకుంటావు. 1998 డిఎస్సి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 4059 పోస్టులు జగన్ గారు పోస్టింగ్ ఇచ్చారు. మొన్న 2008 డిఎస్సి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు 2193 పోస్టులకి జగన్ గారు వచ్చిన తర్వాత మొన్న పోస్టింగ్ ఇచ్చారు. 2018 డిఎస్సి నువ్వే ముఖ్యమంత్రిగా ఉన్నావు, 6954 పోస్టులు నువ్వు వాళ్ళకి ఏదైతే వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకపోతే జగన్ గారు వచ్చిన తర్వాత పోస్టింగ్లు ఇచ్చారు. 2019 స్పెషల్ డిఎస్సి 602 పోస్టులు, కేజీబీవీ రెగ్యులర్ పోస్టులు 1200, 2024 జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే ముందు 6100 పోస్టులు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తంగా 21,108 డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తే ఒక్క టీచర్ ఉద్యోగం భర్తీ చేయలేదని అబద్ధాలు చెప్తావు. ఇక్కడ చూడండి, ఈయన రాజకీయాల్లో తీరిక లేకుండా, నేను 1978 నుంచి రాజకీయాల్లో తీరిక లేకుండా ఉండటంతో ఏ రోజు మా అబ్బాయితో పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళలేదు. స్టాన్ఫోర్డ్స్లో లోకేష్ చదువంతా నా భార్య చూసుకుంటుంది. నారా లోకేష్ చెప్పాడు, పుట్టిన తర్వాత 14 సంవత్సరాలు కొడుకుని చూడనటువంటి ఏకైక తండ్రి నువ్వే అని. మరి ఎట్ట సాధ్యమైందో నాకు అర్థం కాల. పుట్టిన తర్వాత 14 సంవత్సరాలు కొడుకుని చూడలేదంట. ఒకటి మీరు ఏదో వేరే గ్రహంలో అన్నా ఉండి ఉండాలి, లేదంటే మరి మీరు ఎందుకు చూడలేదో, ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నాడు కదా మీ కొడుకు, చదువుకుంది అక్కడే ఎదురు భవన్ స్కూల్లోనే కదా, మరి మీరుండే ఇంటికి దగ్గరలోనే, మరి ఎందుకు 14 ఏళ్ళు కొడుకుని చూడలా? రెండోది వచ్చేటప్పుడు ప్రభుత్వ బడుల్లో సీట్లు లేవని బోర్డులు పెట్టాలి. మీ జీవితంలో అది జరగదులే, కానీ ప్రభుత్వ బడులు 0 అడ్మిషన్లు అని బోర్డులు కనపడుతున్నాయి. 4750 పాఠశాలలో 0 అడ్మిషన్లు. తలకాయ తీసుకుని వెళ్ళి ఎక్కడ పెట్టుకోవాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పండి. 4750 పాఠశాలల్లో 0 అడ్మిషన్లు. విద్యార్థుల సంఖ్య, ప్రభుత్వ స్కూల్లో చదివేటటువంటి విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఎంత దారుణం అంటే 37 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటటువంటి విద్యార్థులు, ప్రభుత్వ స్కూల్లో చదివేటటువంటి విద్యార్థులు 37 లక్షలు ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయి చంద్రబాబు నాయుడు గారు అవగానే అమాంతం డమాలుగా పడిపోయి, ఎందుకంటే ఆ సంవత్సరం తల్లికి వందనం లేదు, సో డమాలుగా పడిపోయింది. అంటే అమ్మఒడి కార్యక్రమం వల్ల పడిపోయి దాదాపుగా 32 లక్షలకు వచ్చింది. మొన్నది 31 లక్షలకు వచ్చింది. ఇప్పుడు మధ్యాహ్న భోజనానికి 29,49,000 మంది విద్యార్థులు తీసుకుంటున్నారని అధికారిక గణాంకాలు చెప్తున్నాయి. అంటే 30 లక్షల లోపే విద్యార్థులు ఉన్నారు ఈరోజు సర్కారు బడుల్లో చదివేవాళ్ళు. 4750 పాఠశాలలో 0 అడ్మిషన్లు. ఇక చంద్రబాబు నాయుడు గారు చెప్పే సొల్లు పురాణం మీరు విన్నారు కదా, అసలు స్కూళ్ళల్లో సీట్లు లేవని చెప్పి బోర్డులు కనపడాలి. సో ఇక్కడ ఒక్కళ్ళ పిల్లలు కూడా లేరని బోర్డులు కనపడుతున్నాయి, ఇక్కడ 0 అడ్మిషన్లు అని బోర్డులు కనపడుతున్నాయి. ఇది నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా మీరు ఆయన తండ్రిగా ముఖ్యమంత్రిగా సాధించినటువంటి గొప్ప ఘనత ఏంటంటే ఇది.
ఎంత దారుణంగా మాట్లాడతారంటే వీళ్ళు పచ్చి అబద్ధాలు. ప్రభుత్వ బళ్ళు నో వేకెన్సీ బోర్డు పెట్టే పరిస్థితి తెచ్చాం, యాడ్ నుంచి తెచ్చారయ్యా? సో చంద్రబాబు నాయుడు గారు నిన్న నారా లోకేష్కి ఇంకో క్రెడిట్ ఇచ్చాడు, తల్లికి వందనం అంటే నారా లోకేష్ ఆలోచనలోనే పుట్టిందని. సోషల్ మీడియా మొత్తం ఏ కుదులుతుంది, అన్నీ నేనే కనిపెట్టి అన్నీ నేనే చేశా, ఈ సొల్లు పురాణం ఆపమని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారి అమ్మ ఒడి అది, జగనన్న అమ్మ ఒడే అది. ఎప్పటికీ మీ జీవితంలో మీరు తల్లికి వందనం అని 1,00,000 సార్లు మీ పత్రికలో రాసినా అది జనం గుండెల్లో నిలిచిపోయినటువంటి జగనన్న అమ్మ ఒడి. పేద పిల్లల చదువుకునేటటువంటి పేద పిల్లలకి ఆ తల్లిదండ్రుల మదిలో ఎప్పుడు అది జగనన్న అమ్మ ఒడే. సో మీరు ఎన్ని రకాలుగా రాసి మభ్య పెట్టాలని చూసినా అల్టిమేట్గా జగనన్న అమ్మ ఒడిని ఎవరి గుండెల్లోంచి తీసేయలేరు అనేది మాత్రం వాస్తవం. మొన్న ఈ మధ్య ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చారు. అంటే గ్యాప్ ఇచ్చారో గ్యాప్ ఆటోమేటిక్గా వచ్చిందో తెలియదు. లిక్కర్ దానికి సంబంధించి మామూలుగా అయితే రోజు ప్రతిరోజు తప్పుడు కథనం ఏదో ఒకటి ఉంటుంది. మొన్న ఈ మధ్య 1-2 రోజులు అయితే గ్యాప్ ఇచ్చారు. పేపర్ ఖాళీ లేక మరి ఎట్లో ఏమైనా యాడ్స్ గిడ్స్ ఎక్కువ ఉన్నాయేమో. సో లేదంటే పెద్ద వార్త రాసి ఇది ఇట్లానే పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టేవాళ్ళు, లిక్కర్ డాన్లు, ముడుపులు డెన్లు, భలే ప్రాస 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 మిస్ అవ్వదు. డానులు డెన్నులు, లిక్కర్ డానులు, ముడుపులు డెన్నులు, మద్యం ముడుపుల కోసం రహస్య స్థావరాలు హైదరాబాద్లో 5, తాడేపల్లిలో 1, జగన్ ప్యాలెస్కు సమీపంలోనే డెన్ను. అక్కడి నుంచే ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు ఎన్నికల ఖర్చుకు 250 కోట్లు అక్కడి నుంచే తరలించేశారు. సిద్ధం సభలకు లిక్కర్ సొమ్ము ఖర్చు, కొంత హవాలా మార్గంలో విదేశాలకి, పకడ్బందీ వ్యూహంతో సేకరణ పంపిణీ, A1 రాజు డైరెక్షన్లో కిరణ్ సైమన్ నిర్వహణ, డెన్నులు మార్చేస్తూ చిక్కకుండా ఎత్తుగడ, సిట్టు దర్యాప్తులో విస్తుపోయేటటువంటి అంశాలు. 6 డెన్లు, కసిరెడ్డి అనుచరులే కీలకం, లిక్కర్ సొమ్ముతో సిద్ధం, జగన్ ప్యాలెస్కు సమీపంలో. అసలు మామూలు ప్రాస రాయలేదుగా. వైసీపీ ప్రభుత్వంలో మద్యం ముడుపులు సేకరించేందుకు ఎప్పటికప్పుడు కొత్తగా యువకులను చేర్చుకున్నారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నిన్ను కూడా చేర్చుకున్నాను, ఎందుకు కొంపదీసి నువ్వు కూడా యువకుడే కదా. అట్లానే చంద్రబాబు నాయుడు కూడా యువకుడే, పవన్ కళ్యాణ్ యువకుడే కదా మీ అందరి దృష్టిలో. సో మీ అందరం చేర్చుకున్నారే ఏంది? వైసీపీ ప్రభుత్వంలో మద్యం ముడుపులు సేకరించేందుకు ఎప్పటికప్పుడు కొత్తగా యువకులను చేర్చుకున్నారు. మీరే నా యువకులు? ఎవరు ఏ వివరాలు అడగకుండా రావటం, పనిచేయటం, వెళ్ళిపోవటం వరకే ఉండాలనేది రాజు కసిరెడ్డి ఆలోచన. కేసిరెడ్డి రా బాబు, రాజు కసిరెడ్డి కాదు. మీకు ఎంత మాత్రం కసి ఉంటే కసి కసి. ఆ మేరకు తిరుపతి చెందిన రాజు కసిరెడ్డి అనుచరుడు కిరణ్ కుమార్ రెడ్డి తన డికార్డు లాజిస్టిక్స్కు వచ్చే యువకులపై దృష్టి పెట్టాడు. నిరుద్యోగులనే ఉన్నత విద్యావంతులను గుర్తించిన సైమన్, వసంత్, అంజన్ తదితరులను హైదరాబాద్ చేర్చాడు. అక్కడ వ్యవహారం నిర్మించే క్రమంలో ఖాజాగూడ ప్రాంతంలో రోడ్ నెంబర్ 63లోని ఉమాహిల్ క్రిస్ట్ అపార్ట్మెంట్లో కిరణ్ మకాం వేశాడు. లెక్కర్ స్కామ్లో మరణించిన బూనేటి చాణక్య తల్లి పేరుతో ఉన్న ఇంట్లో గంజాయి, హుక్కా, మద్యం వంటివి ఏర్పాటు చేసుకుని చురుకైన యువకులను తన వైపు తిప్పుకున్నారు. ఇప్పుడు మంచి కొత్తగా గంజాయి వచ్చింది, హుక్కా వచ్చింది, ఇంకా కొత్త కథలు ఇంకేం రాలేదా? ఇంకేమన్నా ఉంటే అల్లేసేయండి, అల్లేసి ప్రతిరోజు వార్తలు రాయండి.
మీ ఇష్టం. ఓ రోజేమో అక్కడికి వెళ్ళింది, ఓ రోజేమో అంతా అతనే చేశాడు, ఒక రోజేమో నేలమాలిగల్లో. ఇప్పుడే జగనన్న ఇంటికి దగ్గరలో డెన్లో పెట్టారంట డబ్బులు. మొన్న జగనన్న ఇంటి కింద నేలమాలిగల్లో పెట్టారు, ఇప్పుడే జగనన్న ఇంటి దగ్గరలో డెన్లో పెట్టారు. మొత్తం విదేశాలకు తరలించారు, మొత్తం బంగారం కొన్నారు, మొత్తం రియల్ ఎస్టేట్లో పెట్టారు, మొత్తం ఎలక్షన్కి పంచేశారు. 175 నియోజకవర్గాలకు ఇప్పుడే 3 జిల్లాలకే పంచారంట. చూసుకోవాలి కదా వార్తలు ఏం రాస్తున్నారు. ఏం కిరణ్ సోయి లేకుండా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మీరు కూడా సోయి లేకుండా రాస్తే ఎట్లా? చూసుకోండి. ఉచిత ప్రయాణ పథకంపై లెక్కలు తీస్తున్న ఆర్టీసీ ఉమ్మడి జిల్లాల పరిధిలోనే 88% గ్రామీణ బస్సులు పరుగులు, ఎక్స్ప్రెస్ల్లోనూ 70% ఉమ్మడి జిల్లాల్లోనే, వీటిలో 8.5% మంది పొరుగు జిల్లాలకు ప్రయాణం. రాష్ట్రంలో వచ్చే నెల 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రభుత్వం అమలు చేయనుంది. జిల్లా పరిధిలో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. అయితే ఉమ్మడి జిల్లాల్లో 91% ప్రయాణికులు వెళ్తున్నారు కాబట్టి ఉమ్మడి జిల్లా పరిధిలో బస్సు ప్రయాణం అమలు ద్వారా ఎక్కువ మంది మహిళలకు మేలు కలుగుతుందని భావిస్తున్నారు. అంటే ఇది వార్త ఎందుకు రాశారంటే, వీళ్ళు ముందు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పింది ఏంది, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళండి నా అక్క చెల్లెమ్మలు, మీరు కాణిపాకం వెళ్తారా, శ్రీకాళహస్తి వెళ్తారా, తిరుపతి వెళ్తారా, తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఏమన్నా సింహాచలం కూడా వెళ్ళాలనుకుంటున్నారా, సింహాచలంలో దర్శనం చేసుకొని రిటర్న్ అన్నవరం వచ్చి అన్నవరం నుంచి మళ్ళీ కాళహస్తి వెళ్దాం అనుకుంటున్నారా, ఎక్కడికైనా తిరగండి, ఉచిత బస్సు ఈ రాష్ట్రంలో ఎక్కడికి తిరిగినా ఎన్నిసార్లు తిరిగినా అని చెప్పి చెప్పిన వాళ్ళు ఇప్పుడు జిల్లాల వరకే అని చెప్తున్నారు. అది కూడా మళ్ళీ ఇప్పుడు ఉమ్మడి జిల్లా అని కాదు, ఏదైతే విడిపోయినటువంటి జిల్లాలు అది ఇప్పుడు వరకు క్లారిటీ లేదు. మొదటి సంవత్సరం ఎత్తేసారు, రెండో సంవత్సరం ఇంకో 2 నెలల్లో స్టార్ట్ చేస్తామంటున్నారు, పక్కనేమో ఎక్కడ తిరిగినా ఇచ్చారు. సో ఇక్కడే మీకు అది లేదంటున్నారు. సో దీనికి సంబంధించి ఏంటంటే ఎక్కువ ఓన్లీ ఉమ్మడి జిల్లాలో తిరిగే వాళ్ళే ఉన్నారు, ఆ స్టేట్ అంతా తిరిగే వాళ్ళు ప్రయాణికులు తక్కువ. సో దీనికి ఎక్కువ మందికి బెనిఫిట్ జరుగుతుందని జనాల మధ్యలోకి ఎక్కించేటటువంటి వార్త కిరణ్ రాశాడు. అది మన రోతనాడు ఈనాడు కిరణ్. మీడియాపై దాడి చేస్తే కఠిన చర్యలు, న్యూస్ కవరేజ్కు వెళ్లిన వారిని కొట్టడం హేయం, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం. జగన్ బంగారుపాళ్యం పర్యటనను కవర్ చేస్తూ వైసీపీ కార్యకర్తల దాడిలో తీవ్రంగా గాయపడిన చిత్తూరు జిల్లా ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శివకుమార్ను ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్లో పరామర్శించారు. ఫోన్లో ఎందుకు చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వెళ్ళొస్తే అయిపోయేదిగా. ఎటు 1వ తారీఖు వెళ్ళి షో చేసి వస్తూ ఉంటారు కదా కోట్లాది రూపాయలు పెట్టి, డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళేసి రావాల్సింది. ఎందుకంటే మీ పత్రికలో పనిచేసే రిపోర్టర్ కదా, అతను ఎంత అసభ్యంగా అక్కడ మాట్లాడాడో అతనికి దేహశుద్ధి చేశారు ఆ మాట్లాడినటువంటి దానికి. ఎందుకంటే మీకు ఆ నోటి దోల ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఎంత నోటి దోల ఉంటుందో అంతకంటే ఎక్కువ నోటి దోల ఈ రిపోర్టర్ కూడా అక్కడ ఆ నోటి దోల ప్రదర్శించాడు. అక్కడికి వచ్చిన వాళ్ళందరి మీద, అక్కడ ఉన్న మహిళల మీద కూడా అసభ్యంగా ప్రవర్తించాడు. దేహశుద్ధి చేయక ఏం చేస్తారు? దానికి మళ్ళీ మీరు పరామర్శ, మీడియాపై దాడి చేస్తే కఠిన చర్యలు. మన దగ్గరుండి దాడి చేయించింది ఎవరండి మీడియా మీద? సాక్షి మీద, సాక్షి టీవీ, సాక్షి ఆఫీసుల మీద దాడులు చేయించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
అంటే మీడియా అంటే ఆంధ్రజ్యోతిని ఈనాడు ఒకటే మీ దృష్టిలో మీడియా, లేదంటే ఆ టాల్కం పౌడర్ న్యూస్, ఇది తప్ప మీడియాలు కాదు మీకు. సాక్షి రిపోర్టర్ల మీద ఎన్నిసార్లు దాడులు జరగలేదు? ఓ రోజన్నా నోరెత్తి మాట్లాడారా? మీరు మళ్ళీ మీడియా మీద దాడి చేస్తే కఠిన చర్యలు అంట. ఇది దీన్ని మీడియా అనరు. ఆంధ్రజ్యోతి, ఈనాడు, లేడీ ABN, TV5, Maha News ఈ మీడియా కాదు, బ్రోకర్ సంస్థలు, రాజకీయ బ్రోకర్లు ఇల్లు. నీకోసం నడి రోడ్డు మీద నగ్నంగా డ్యాన్స్లు వేసేటటువంటి బ్యాచ్. వీళ్ళని ఎవడన్నా మీడియా అంటాడా? మీడియాపై దాడి చేస్తే కఠిన చర్యలు, చంద్రబాబు పరామర్శ, పోలీసుల అదుపులో నిందితులు, పెడతారు 2 కేసులు, అంతకంటే ఏముండదు. మహా అయితే రిమాండ్ వేస్తారు, 14 రోజుల తర్వాత వస్తాం, అంతే కదా. ఎవడు భయపడతాడు మీ తాటాకు చప్పులకి? చెప్పాను కదా, ఆంధ్రజ్యోతి ఈనాడు రాశారంటే ఇంకా అది రేపు కేసు నమోదు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం నడుపుతుంది వాళ్ళే కదా, వాళ్ళిద్దరే ముఖ్యమంత్రులుగా నడుపుతూ ఉన్నారు కాబట్టి. ఇక్కడ చూడండి, మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారిని, వాళ్ళిద్దరిని ఇంకొక తప్పుడు కేసు పెట్టి అరెస్టు చేయాలి. సో దానిలో భాగంగా ఆంధ్రజ్యోతి ఒక వార్త రాయటం, రేపు ఎల్లుండో కేసు నమోదు చేయటం, ఇది రెగ్యులర్గా జరిగేటటువంటి ప్రక్రియ. వీళ్ళు మాచర్లో మైనింగ్ దందా, పల్నాడు జిల్లా నిదానంపాడు సమీపంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్రమంగా తవ్వి తీసిన గ్రావెల్ క్వారీలు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వెళ్ళి అక్రమంగా తవ్వేశాడంట అక్కడ పొద్దున్న సాయంత్రం దాకా ఉండి. గత ప్రభుత్వంలో పిన్నెల్లి సోదరుల అక్రమాలు రట్టు, గ్రావెల్ తవ్వకాల్లోనూ వందల కోట్ల దోపిడీ, 100 కోట్ల 9 లక్షల క్యూబిక్ మీటర్ల అక్రమ తవ్వకాలు, అటవీ రెవెన్యూ భూములో ఇచ్చేదిగా లూటి, కూటమి ప్రభుత్వం విచారణలో వెలుగులోకి, క్వార్జు నాపరాయి తవ్వకాలపైన విచారణ, వీటిపై 70 కోట్లు పెనాల్టీ విధించే అవకాశం. పిన్నెల్లి సోదరుల జేబులోకి వెళ్ళినట్టు అధికారులు నిర్ధారించినట్టు సమాచారం. విచారణ వివరాలను రేపో మాపో ప్రభుత్వానికి పంపనున్నట్టు తెలుస్తుంది. సో ఇది మరొక కేసులో పెట్టి, తప్పుడు కేసు పెట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని వాళ్ళ సోదరుడిని అరెస్ట్ చేయాలనేటటువంటి కుట్రలో భాగంగా రాసినటువంటి వార్త. పబ్లిసిటీ ఎలా చేస్తారో ఈ కూటమి ప్రభుత్వం అంటే, విషయం వరస్ట్గా ఉన్నప్పుడు పబ్లిసిటీ మాత్రం చాలా పెంటాస్టిక్గా చేస్తారు. దానిలో భాగమే ఇక్కడ చూడండి, మధ్యాహ్న భోజనం కోసం కడపలో స్మార్ట్ కిచెన్ నిధులు సమకూర్చిన ఉపము పవన్ కళ్యాణ్. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సొంత నిధులు సమకూర్చగా కడప పురపాలక ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకానికి స్మార్ట్ కిచెన్ నిర్మాణం పూర్తయింది. ఏదైతే 12 పాఠశాలలోని 2200 మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని సరఫరా చేస్తున్నారు ఇక్కడి నుంచి. ఈ స్మార్ట్ కిచెన్ దేశంలోనే మొదటిదని అధికారులు చెప్తున్నారు అని చెప్పి డొక్కా సీతమ్మ పేరుతో పోషకాలతో కూడిన మధ్యాహ్న భోజనాన్ని అత్యంత శుచిగా, రుచిగా, నాణ్యంగా విద్యార్థులకు అందిస్తున్నారు. ఏంది అత్యంత శుచిగా, రుచిగా, నాణ్యతగానా? ఇది అత్యంత బొద్దింకలుగా, అత్యంత జర్రులు, అత్యంత పురుగులు పట్టినట్టు అది కదా రాయాల్సింది. రుచిగా, శుచిగా, నాణ్యంగా కాదు. హోంమంత్రి అనితా గారు వెళ్తేనే బొద్దెంకొచ్చింది. ఏదైతే పిల్లల భోజనాల్లో జర్రీలు వస్తున్నాయి, పిల్లలకు పెట్టేటటువంటి భోజనాల్లో పురుగులు వస్తున్నాయి, పురుగులు పట్టిన అన్నాన్ని పెడుతున్నారు. అదేవిధంగా ఏదైతే ఫుడ్ పాయిజన్ అవుతుంది, డొక్కా సీతమ్మ గారి పేరును చెడగొట్టారు ఈ పవన్ కళ్యాణ్, ఈ నారా లోకేష్, ఈ చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం. రుచిగా, శుచిగా, నాణ్యంగా ఏ ఒక్క పూట మీరు పెట్టలేదు. నిన్న పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంటేనే ఏదైతే పల్నాడు జిల్లాలో మీరు చూస్తే అక్కడ చూడండి, పల్నాడు జిల్లా నకరేకల్లి పాఠశాలలో మధ్యాహ్న భోజనం బాగలేదంటే ఆందోళన చేస్తున్న విద్యార్థులు, తల్లిదండ్రులు, పురుగులు అన్నం పెడుతున్నారని ఫైరు, గోరుముద్ద పేరు మార్చి నీరుగార్చారని చెప్పి ఏదైతే పేరెంట్స్ ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో మీరు మాత్రం ఇక్కడ చూడండి, 5 నక్షత్రాల హోటల్ తరహాలో వంట కార్మికుల డ్రెస్ కోడ్, పరిశుభ్రత చర్యలు పాటిస్తున్నారు. స్మార్ట్ కిచెన్ ఉపకరణాలు, ఇంటిగ్రేటెడ్ సిస్టమ్, ఆటోమేషన్ ద్వారా వంటకాల తయారీ. ఇన్ని చేస్తుంటే పురుగులు ఏడి నుంచి వస్తున్నాయి? ఇవన్నీ చేస్తే బొద్దింకలు ఏడి నుంచి వస్తున్నాయి? ఇవన్నీ చేస్తుంటే జర్రులు ఏడి నుంచి వస్తాయి? అత్యంత నాణ్యం అంట, శుచి, రుచి. అబ్బాబాబాబా, శుచి అంటే ఏంటి? బొద్దింక. రుచి అంటే జర్రె. అత్యంత నాణ్యత అంటే పురుగులు పెట్టినావా? సమాధానం చెప్పండి. దరిద్రంగా పెడుతున్నారు మధ్యాహ్న భోజనం. డొక్కా సీతమ్మ గారి పేరు నాశనం చేస్తూ ఉన్నారు.